Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel?
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel housewife diaries. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియోని చూసి లైక్ చేసి ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు మన వీడియో ఏంటంటే దివాళీకి టూ డేస్ ముందు ప్రిపరేషన్, ఇంకా చిన్న షాపింగ్, ఇదంతా ఈ వీడియోలో మీరు చూడొచ్చు. యాక్చువల్గా లేట్ అయింది కొంచెం మొబైల్ ఇష్యూ వల్ల అన్నమాట. ఇక మనకి ఏ పండగ వచ్చినా మనం ఫస్ట్ ఇల్లు ఇంకా పూజ గదిని క్లీన్ చేసేసుకుంటాం కదండి. నేను కూడా అలాగే ఇంకా కార్తీక మాసం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ ఫస్టే పూజ గదిని ఇంకా అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఫొటోస్ ఇంకా మనకి విగ్రహాలు అన్నీ తీసేసి అవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి ధనత్రయోదశి రోజు చేశాను. మార్నింగ్ మామూలుగా దీపం పెట్టేసుకుని ఇంకా ఆఫ్టర్నూను పూజ గదిని క్లీన్ చేసుకున్నాను అనమాట. సాటర్డే కాబట్టి ఇంకా చేసేసాను. ఇక్కడ వచ్చేసి కొంచెం లెగ్ పెయిన్ ఉండటం వల్ల ఇంట్లోనే కూర్చొని మొత్తం అంతా ప్లేట్లో పెట్టేసుకొని క్లీన్ చేసుకుంటున్నానండి. మామూలుగా ఫిల్టర్ వాటర్ తెచ్చి పెట్టేసుకుంటాను ఒక రెండు దీంతో అనమాట. అలాగా క్లీన్ చేసి కొంచెం నీట్గా తుడిచేసి పెట్టుకున్నాను. ఇక వీటిలన్నిటికీ బొట్లు పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకొని మళ్ళీ సర్దేసుకున్నాను. ఇలా సర్దుకున్న ఒకటి రెండు రోజులు మాత్రం కొంచెం బాగా అనిపిస్తుంది కదా, నీట్గా మెరుస్తూ ఉంటాయి. ఎంత క్లీన్ చేసినా ఇంకా కొన్ని రోజులకే మామూలు అయిపోతాయి అనుకోండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి తులసి మొక్కని తెచ్చుకుందామని చెప్పి వెళ్ళానండి. కార్తీక మాసం కదా, మామూలుగా మా ఇంట్లో ఉండే ఇది వరకు కంటిన్యూగా, కానీ రీసెంట్గా అంటే నిద్రపోయింది, ఇంకా దాని తర్వాత ఏమీ తెచ్చిపెట్టుకోలేదు. సో ఇప్పుడైతే కార్తీక మాసం వచ్చింది కదండి, రో రోజు ఇంకా దీపం పెట్టేసుకుందామని చెప్పి ఇంకా తులసి మొక్కను తెచ్చుకుందామని వెళ్ళాను. ఇక్కడ చూపిస్తున్నవంటే లక్ష్మీ కమలాలంట. ఇవి మొత్తం గ్రీన్ కలర్లోనే ఉన్నాయి. వాటర్లో పెడితే ఇంకా అలా ఎక్కువ వస్తాయని చెప్పారు. మరి దేవుడికి పెడతారో లేదో నాకైతే తెలీదు. నెక్స్ట్ ఇక్కడ తులసి మొక్కలు తీసేసుకున్నాను, రెండు తీసుకున్నానండి. లక్ష్మీ తులసి ఒకటి, విష్ణు తులసి ఒకటి, రెండు కలిపేసి పెట్టేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ మాకు మట్టితో ఉన్న ఇది ఉందన్నమాట, చిన్నది, దాంట్లోనే ఇవి తీసేసి పెడుతున్నాను అనమాట.
అయితే మాకైతే తులసి కోట అనేది ఏం లేదండి. అది అంటే ఆనవాయితీగా ఉంటుంది కదా. కాకపోతే ఇలా కార్తీక మాసం వచ్చేటప్పుడు మాత్రం దానికి దీపం అది పెట్టేసుకుంటాను. మామూలుగా డైలీ ఇంట్లో అయితే అలా ఉంటుంది, కొంచెం నీళ్ళు అవి పోసేసుకుంటాం అంతే. సో ఇక్కడ మొక్క అది పెట్టేసుకొని వాటర్ వేసేసుకొని ఉంచేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇది సండే మార్నింగ్ అండి. ఇది two days vlog. Sunday morning వచ్చేసి కొంచెం వర్షం అయితే పడుతూ ఉంది. ఇంకా బజార్కి అయితే స్టార్ట్ అయ్యామండి. రైతు బజార్కి వెళ్ళాలి కదా సండే కాబట్టి ఇంకా తప్పదు. అది ఇంకా దీవాళీ షాపింగ్ కూడా చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనకి వినాయక చవితికి బాగా వర్షం పడింది, నెక్స్ట్ దసరాకి కూడా పడింది, ఇంకా దివాళీకి కూడా అంటే బిఫోర్ డే వర్షం పడుతూ ఉంది. ఇంకా రేపు ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా వర్షం వచ్చినా ఏమొచ్చినా బజార్లో అయితే మాత్రం ఫుల్ జనాలు అయితే ఉంటారండి. నెక్స్ట్ వచ్చేసి మాకు కావాల్సింది ఫస్ట్ వెజిటబుల్స్ తీసుకుందామని చెప్పేసి రైతు బజార్కి అయితే వెళ్ళాము. ఇక్కడ ఫ్రూట్స్ ఇంకా వెజిటబుల్స్ అన్నీ తీసేసుకున్నాము. ఏ పండగ వచ్చినా దానికి సంబంధించిన ఐటమ్స్ కొంచెం ఎక్కువగా పెడతారు కదండి. మనం ఇప్పుడు దీపావళికి దివిటీలు అవి వెలిగిస్తారు కాబట్టి ఆముదం కర్రలు, ఇంకా గోంగూర, నెక్స్ట్ వచ్చి చెరుకు, ఇవి మాత్రం ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ అమావాస్య కాబట్టి మనకి గుమ్మడికాయలు అవి కడతారు కదా ద్వారాలకి, అవి కూడా బజార్ నిండా అవే ఉన్నాయండి ఫుల్గాను. ఇంకా మేమైతే ఆముదం కర్రలనే పెడతాము. చాలామంది చెరుకులు ఇంకా గోంగూర కొమ్మలు ఉంటాయి కదా, అవి కూడా తీసుకెళ్తున్నారు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఒక గ్రౌండ్లో మొత్తం క్రాకర్స్ స్టాల్స్ పెట్టారండి. అంటే బయట విడిగా ఏమి అమ్మరనమాట, ఇలా లైసెన్స్ తీసుకొని ఇలా స్టాల్స్ పెట్టి అమ్ముతారు. మామూలుగా నాకైతే చిన్నప్పుడు నాన్న తీసుకుని వెళ్ళి ఏం కావాలి అని చెప్పి కొనిపెట్టేవారు. ప్రతి పండక్కి ఖచ్చితంగా నాకు చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తొస్తూనే ఉంటాయి. మేమైతే క్రాకర్స్ అయితే ఏం తీసుకోలేదండి, ఎందుకంటే అంటే ఈయనకి స్మోక్ అంటే పడదు. సో ఫస్ట్ నుంచి క్రాకర్స్ కాల్చడం కానీ ఏం లేదు. నాకు బిఫోర్ మ్యారేజ్ ఉండే, కాకపోతే ఇంకా ఈ ఇంటికి వచ్చాక ఇంకేం లేదు. సో మేము ఎలా చేస్తున్నామో పిల్లలు కూడా అంతేనండి. ఇంకా పిల్లలు కూడా క్రాకర్స్ కాల్చడం కానీ అలాంటివి అసలు వాళ్ళకి అలవాటే లేదు, అలా అయిపోయిందనమాట. నెక్స్ట్ మా దివాళీ షాపింగ్ అయితే ప్రమిదలు అనమాట, అంతే. ప్రమిదలు తీసుకోవడానికైతే వచ్చాము. ఇక్కడ కొంచెం వెరైటీ వెరైటీగా ఉన్నాయి. యాక్చువల్గా నేను దివాళీకి కొన్ని డిఐవైస్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదు.
కానీ ఇలా ప్రమిదలు స్టాల్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయండి. మేమైతే సింహాచలం వైపు వచ్చాము, అక్కడ ఎక్కువ ఉంటాయని చెప్పి. కానీ ఇవైతే ఒకటి రెండు అక్కడక్కడ కనిపించినాయి అంతే. పెద్దగా వీటి స్టాల్స్ అయితే ఎక్కువగా లేవు. ప్లస్ రోడ్ సైడ్ షాప్స్ అవి కూడా బాగా తీసేశారు కదండి ఈ మధ్యన, అందుకని చెప్పి ఇంకా అక్కడక్కడ అలా పెట్టారు. ఇంకా ప్రమిదలు అయితే తీసేసుకున్నాం మేము. నెక్స్ట్ ఇదేంటంటే తులసి మొక్క దగ్గర మనం దీపం వెలిగించుకోవటం కోసం అని చెప్పి కొంచెం పింగాణిది అలాంటివి తీసుకున్నాము. గాలి బాగా వస్తుంది కదండి, గాలికి కొండెక్కకుండా ఉండటానికి అని చెప్పి అదొకటి తీసుకున్నాము. నెక్స్ట్ వీళ్ళ దగ్గరనే ఇంకా చిన్న చిన్న బొమ్మలు అవి పెట్టున్నారు. అంతేనండి, పెద్ద స్టాల్స్ అయితే లేవు. ఇంకా అక్కడ మాకు షాపింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాము. మాకు సింహాచలం నుంచి ఇంకా శ్రీనివాస్ నగర్ దగ్గరకు వచ్చేసరికి సండే వచ్చి సంత అవుతుంది. ఆ సంతలో కూడా ప్రమిదలకు సంబంధించి ఏమీ లేవండి. నార్మల్గా కూరగాయలు ఇంకా పళ్ళు పూలు అవి తప్ప ఇంకేం లేవు. ఇవైతే ప్రమిదలు తీసుకొచ్చాం కాబట్టి ఇంకా వాటర్లో నానబెట్టేసుకొని ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే మనం ఆయిల్ వేయగానే పీల్ చేసుకుంటాయి కాబట్టి. నెక్స్ట్ అయితే సండే కాబట్టి మాకు నాన్ వెజ్ ఉంటుంది. ఎలాగో మనకి నెక్స్ట్ వచ్చేది కార్తీక మాసం, వన్ మంత్ ఇంకా నో నాన్ వెజ్ కదా. సో ఇక్కడైతే నేను లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజైతే ఫిష్ తీసుకున్నారు. యాక్చువల్గా ఈయనకైతే ఫిష్ అంటే ఇష్టం కాబట్టి ఫిష్ తీసుకున్నారు. ఇంకా మా చిన్న అమ్మాయికి నాకు వచ్చేసి ప్రాన్స్ తీసుకున్నారండి. చాలా డేస్ అవుతుంది ప్రాన్స్ తినక, ఇంకా మాకైతే అవి ఇష్టం అన్నమాట. ఇదైతే ఫ్రై చేసిన ఫిష్. ఇవి వచ్చేసి గులిబిందలు అంటారండి. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి చాలా పెద్ద సైజులో దొరికినాయి, అంటే మ్యాక్సిమం చిన్న సైజులోనే ఉంటాయి. ఈరోజైతే పెద్ద సైజులో దొరికినాయి, చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి అన్నమాట. సో ఒక రెండు చేపల్ని ఫ్రై చేసిన. నెక్స్ట్ వచ్చి ప్రాన్స్ ఫ్రై చేస్తున్నాను. ఇవి వచ్చి ఉప్పు పసుపు వేసి వేసి క్లీన్ చేసేసుకున్నాను ఫస్ట్. తర్వాత మనకి ఉప్పు పసుపు కారం ఇంకా కొంచెం ధనియాల పొడి వేసి కలిపేసుకొని తాలింపు వేసేసుకోవాలి. మామూలుగా ప్రాన్స్లో ఏంటంటే మసాలా కానీ ఇంకా టమాటో కానీ వేసే కంటే యాక్చువల్గా ఎక్కువ ఆనియన్స్ ముక్కలు కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ సపరేట్ ప్రాన్స్కి ఫ్యాన్స్ కూడా ఉంటారు, నాకు కూడా చాలా ఇష్టం అనమాట. ఇలా తాలింపులో ఇంకా పోపు దినుసులు అన్నీ వేసేసుకుని పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇంకా అది కూడా ఫ్రై అయిన తర్వాత ఇవి మనం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి ప్రాన్స్, అవైతే ఇందులో వేసేసుకోవాలి.
వీటికి ఉండే లక్షణం ఏంటంటే మనకి దాని టైంలో అది ఉడికేస్తుంది. అంతకంటే ఎక్కువ మనం ఇంకా స్టవ్ మీద ఉంచాము అని అంటే ఇంకా గట్టి పడిపోతాయండి. ఇంకా రొయ్యలు అంటే మనకి ఎలా అంటే ప్లాస్టిక్ అంటే రబ్బర్ ముక్కల్లాగా అయిపోతాయి అన్నమాట. ఎలాగో మనకి ఐస్లో పెట్టేవే వస్తాయి కాబట్టి కొంచెం మనం చూసుకుని అవి ఉడికే స్టేజ్లో మనం చూసుకొని వెంటనే దించేసుకోవాలి. ఇక్కడైతే మనం మూత పెట్టేసి సిమ్లో పెట్టుకున్నాం కాబట్టి వాటర్ అంతా బయటకు వచ్చేసింది. మ్యాక్సిమం ఎక్కువ వాటర్ వేయకుండానే ఉడికేసేయండి, అంటే ఫ్రెష్గానే ఉన్నాయి మ్యా రొయ్యలు అయితే ఈరోజు. ఇంకా కొద్దిగా గరం మసాలా యాడ్ చేసేసుకొని ఇంకా అలా ఫ్రై చేసేసుకోవటమే. నెక్స్ట్ మూత పెట్టి చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి, చూస్తూ ఉండాలండి. ఇలా ఫ్రై చేసేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇంకా ఆయిల్ అంతా బయటకు వదిలేసింది చూసారా, ఇలా వదిలేసింది అంటే ఆల్మోస్ట్ చక్కగా ఫ్రై అయిపోయాయి అనమాట. మనం కొద్దిగా చూ చెక్ చేసుకోవాలి, అది ఉడికింది లేనిది చెక్ చేసేసుకొని ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర అది యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఫైనల్ టచ్ కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకోవటమే.
Luna llena, shining down, pies descalzos,
next వచ్చి ఇంకా చా చేపల పులుసు ఒకటి చేశానండి.
fuerte, boom boom.
దానికోసం అయితే తాలింపు వేసుకోవాలి. తాలింపులో కొంచెం మెంతులు కొద్దిగా వేయాలి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి కొంచెం దంచుకుని వేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా చేపల పులుసుకి కొంచెం ఇంగువ వేస్తే టేస్ట్ బాగుంటుందండి. అంటే ఇన్ కేస్ ఎవరికైనా నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఈ ఫిష్ని ముక్కలు కట్ చేసుకున్నాం కదా, దానికి ఉప్పు, పసుపు, కారం అది వేసి ముందే ఉంచేసుకున్నాం కదా, అది తీసుకొచ్చి మనకి తాలింపులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం గరిటె అది పెట్టకుండా కొంచెం ఇలా అనేసుకుంటే అవి బాగా ఫ్రై అవుతాయి ఆయిల్లో. ఇవి పులుసుకైనా బాగుంటాయి, ఫ్రై అయినా బాగుంటాయి, ఇగురన్నా బాగుంటాయి అండి, చాలా బాగుంటాయి టేస్ట్. మనకి ముక్కలు చిన్న పలుకుల్లాగా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ మసాలా పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలో ఏంటంటే ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఇంకా అల్లం, వెల్లుల్లి, ఎర్ర ఉల్లిపాయలు వేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. అందులోనే నేను కొంచెం టమాటా లాస్ట్లో వేసుకున్నాను మిక్సీలో, కొంచెం కొంచెం ముక్క ముక్కల్లా ఉంటే బాగుంటుందని చెప్పి.
మరి అది కూడా పేస్ట్ చేసామనుకోండి ఇంకా పులుసు అంతా చిక్కగా అయిపోతుంది. సో ఈ మసాలా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పులుసుని ముందే పిండేసి ఉంచుకున్నాం కదండి, ఆ పులుసుని ఇందులో యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత బాగా మరిగిపోవాలి. మరిగిపోయిన తర్వాత ఇంకా లా కొత్తిమీర యాడ్ చేయాలి. డెఫినెట్గా ఫిష్కి అయితే కొత్తిమీర ఇంకా బాగుంటుంది. ఇక్కడ ప్రాన్స్ ఫ్రై, ఇంకా ఫిష్ పులుసు, ఇంకా ఫ్రీ ఫిష్ ఫ్రై కూడా చేశాను. నెక్స్ట్ లంచ్ అయితే మాది కంప్లీట్ అయిపోయింది. ఇదేనండి మన వీడియో. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ అండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching అండి.